అయినా మళ్ళీ సిగ్గు లేకుండా ఆయన ఆర్మీకి సంబంధించిన అధికారి అహ్మద్ షరీఫ్ ఇండియా మేమేమి యుద్ధం ఆపకూడదని బతిమాలలేదు, ఇండియాకి ఎక్కడ నష్టం జరుగుతుందని చెప్పేసి ఇండియా ఆపుకుంది, అది కాక ఇండియాకి మేము ఇచ్చిన జలక్తో డైనమాలో ఉందని చెప్తున్నాడు. అంటే ఇది ఎంత సిగ్గు లేకుండా ఇప్పుడు వాళ్ళకి తెలుసు పరిస్థితి ఏంటని మళ్ళీ చెప్పాలంటే దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ఒకటి 7వ తారీఖున మనం వాళ్ళ 9 ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసి ధ్వంసం చేసాం.
అవును.
చేసిన వెంటనే మన ఇండియన్ డీజీఎంఓ వాళ్ళకి పాకిస్తాన్ డీజీఎంఓకి చెప్పాడు, ఇట్లా చేసాం మేము, వీటిని డిస్ట్రాయ్ చేసాం, టాక్స్ చేయటానికి మేము రెడీగా ఉన్నామని. అది ఏంటంటే ఒక మన ఒక పద్ధతి ప్రకారం. అప్పుడు వాళ్ళే మాట్లాడకుండా నైట్ ఆ మరుసటి రోజు నుంచి మన మీద డ్రోన్ దాడులు, మిసైల్స్ దాడులు ఇవన్నీ జరిగినాయి.
అవును.
పాకిస్తాన్ ప్లేన్స్ కూడా మన దీనికి రావటానికి ట్రై చేసి వాటిని మూడింటిని ఎన్నో కూల్చారని చెప్పి వాళ్ళ ఫ్లైట్స్ ఏది F-16 ఒకటిను ఆ చైనా మేడ్ ప్లేన్స్ ఏవో రెండు పోయినాయి, పడగొట్టారని అన్నారు.
అవును.
అయితే ఇక్కడ ఇవన్నీ జరిగిన తర్వాత పాకిస్తాన్ ఎక్కడ వెనక తగ్గలేదు కదా.
అవును.
పాకిస్తాను 2 రోజులు 3 రోజులు వరుసనే ఏదో ఒక రకంగా దాడి చేస్తూనే ఉంది. కానీ 10వ తారీఖు తర్వాత ఆ రోజు 10వ తారీఖు 3:45కి పాకిస్తాన్ డీజీఎంఓ ఫోన్ చేసి ఇండియన్ డీజీఎంఓకి చర్చలకు పిలిచాడంటే ఎవరో చేసింది, ఇది రికార్డు.
అవును.
వాళ్ళు ఏదో అంటే పాకిస్తాన్ ఎట్లా తయారైందంటే Pakistani army కూడా పొలిటికల్ అయిపోయింది. అంటే పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇచ్చే విధంగా చూశారు. నిన్న మన ఆర్మీ ప్రెస్ మీట్ చూశారు కదా మీరు.
అవును.
ప్రెస్ మీట్లో మన ఎయిర్ వైస్ మార్షల్ అడిగారు, ఎన్ని విమానాలు పడగొట్టారు పాకిస్తానీ అని. అంటే అతను చెప్పిన సమాధానం దీనికి అంటే పాకిస్తాన్కి ఇండియన్ ఆర్మీకి మధ్యలో తేడా ఏంటనేది ఏం సమాధానం చెప్పాడు? మా దగ్గర స్పష్టమైన ఏది డేటా ఉంది, ఎన్ని పడగొట్టాము అనేది. అయితే ప్రూఫ్స్ వచ్చే వరకు మేము బయట పెట్టం. ఆ విమానానికి సంబంధించి టోటల్గా ప్రూఫ్స్ వచ్చిన తర్వాత మాకు అప్పుడు బయట పెడతాం, ఇప్పుడు బయట పెట్టాం అని చెప్పాడు. అంటే ఎంత క్లారిటీగా చెప్పాడు, పడగొట్టాం కానీ ప్రూఫ్స్ వచ్చిన తర్వాతే మేము చెప్తా అన్నాడు. పాకిస్తాన్ ఏమంటున్నాడు, ఒక పక్క కింద పడి కొట్టుకుంటా 11 ఎయిర్ బేస్లు ఒక్క రోజులో, ఒక్క రోజు కూడా కాదు, 90 నిమిషాలు.
అవును.
90 నిమిషాల్లో 11 ఎయిర్ బేస్లు అలాయి.
కొట్టారంటే దాన్ని ఇక వాళ్ళు యుద్ధం ఏం చేయగలరు అసలు? వాళ్ళు యుద్ధం చేసే పొజిషన్లో ఉన్నట లేరు కదా.
అస్సలు లేరు.
మరి 9 ఉగ్రవాద స్థావరాలని ఆ రోజు నైటు 1:05 నుంచి మొదలెట్టి అర్ధరాత్రి పూట్ల 1:30 కల్లా పూర్తి చేసి ఆ 9 స్థావరాలని డిస్ట్రాయ్ చేశారంటే అది ఎవరు గొప్ప? దాంట్లో ఒక పంజాబ్ ప్రావిన్స్లో ఉన్న ఒక మెయిన్ వాళ్ళ ఉగ్రవాద స్థావరం అయితే పాకిస్తాన్ ఆర్మీ కంటోన్మెంట్ పక్కనే ఉంది. మరి పాకిస్తాన్ ఆర్మీకి కూడా చిన్న నష్టం జరగకుండా అంత ప్రిసిషన్గా స్ట్రైక్ చేశారంటే అది గొప్పతనం.
అవును.
అది తెలుసుకోలేదు, దాన్ని ఆపలేకపోయారంటే అది పాకిస్తాన్ యొక్క నిస్సహాయత. ఇవాళ ఆ నిస్సహాయ పరిస్థితిలో ఉండి ఇది ఏదో ఒక సామెత ఉంది, కొడతా అంటే మళ్ళీ కొట్టు మళ్ళీ కొట్టు అన్నట్టుగా ఇవాళ ఓ పక్క నష్టపోయి వాళ్ళ కాళ్ళు చేతులు పోయి ఆ ఎయిర్ బేస్లన్నీ నష్టపోయి 35 నుంచి 40 మంది ఆర్మీ జవాన్స్ని కోల్పోయాళ్ళు.
<chuckles> అవును.
ఆ పరిస్థితిలో ఉండి వాళ్ళ మాదే పై చేయంటే ప్రపంచం నవ్వుతుంది వాళ్ళని చూసి.
సో ఈ ఆపరేషన్‌లో రాఫెల్‌లో ఫైటర్ జెట్ విమానం పోయిందని కూడా కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
ఇందాక నేను చెప్పిందే, ఇప్పుడు మన వాళ్ళు నిజంగా కూల్చారు వాళ్ళని. F-16 కూల్చారంటున్నారు, తర్వాత చైనా మేడ్ ఫ్లైట్స్ని కూడా కూల్చారు. కానీ ఏమన్నారు, దానికి మాకు పూర్తి స్థాయి సమాచారం సాక్ష్యాలు వచ్చిన తర్వాత బయట పెడతామంటున్నారు. ఇవాళ పాకిస్తాన్కి అసలు ఈ రాఫెల్ అనేది కోలలేదు, అసలు మన ఫ్లైట్స్ అయ్యి వాళ్ళ ఏది వాళ్ళ దీంట్లోకి ఎంటర్ అవ్వాలా అసలు. ఏది ఈ రాఫెల్ అనేది ఎంటర్ అవ్వాలా పాకిస్తాన్ బేస్లోకి.
ఓకే.
దాన్ని కూల్చామని చెప్తున్నారు. ఎక్కడ కూల్చామనేది అంటే ఇందాక నేను చెప్పాను కదా ఆయుధ వ్యాపారం, ఇందాక నేను ఒక ఆయుధ వ్యాపారం అని చెప్పాను కదా, ఇది కూడా ఏంటంటే పాకిస్తాన్ రఫేల్ను కూల్చారని చెప్పి ఎవరు చెప్తున్నాడు?
అవును.
పాకిస్తాన్ అతను ఏం చెప్తున్నాడు? లేకపోతే వాళ్ళు చెప్పేది ఏంటి? ఏదో ఒక సోషల్ మీడియాలో చూశారంట, ఆ న్యూస్ని తీసుకొచ్చి దాన్ని ఏదో న్యూస్ కింద చూపిస్తున్నారు. కారణం ఏంటంటే రాఫెల్ యుద్ధ విమానం కూడా దాన్ని కూల్చేసామని చెప్పి ఆ వ్యాపారాన్ని పడగొట్టే విధంగా చేయటం కోసం చేసే ప్రయత్నం అది. అంటే అది వ్యాపారంలో
ఒక భాగం.
వ్యాపార పోటీలో ఒక తప్పుడు ప్రచారం తప్ప మనకి క్లియర్గా మన ఎయిర్ ఫోర్స్ అదే మన ఎయిర్ వైస్ మార్షల్ చెప్పాడు ఇది నిన్న, మొత్తం మన పైలట్స్ అందరూ సేఫ్ అని.
ఓకే.
ఏమి క్యాజువాలిటీస్ లేవని చెప్పాడు. దాని మీనింగ్ అదే కదా.
అవును.
ఇంకెట కూల్చినట్టు, ఎక్కడ కూలింది, ఏంటి అది? ఏంటంటే ఇవన్నీ జస్ట్ వారు వచ్చినప్పుడు ఇటువంటివే జరుగుతాయి. దీనికి మూలం మనకు తెలుసు కదా, సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు
అవును.
ఇది అన్ని అబద్ధాలే ప్రచారం చేశారు జర్మనీ దీంట్లో.
అవును.
అట్లా ఇది కూడా ఒక వ్యూహంలాగా, లేకపోతే వాళ్ళ వ్యాపారాన్ని పెంచుకోవటానికి తప్ప మనకు సంబంధించి, ఇండియాకి సంబంధించి ఏమీ నష్టపోలేదు అనేది మనకి నిన్న మన ఆర్మీ క్లారిటీ ఇచ్చింది, క్లారిఫికేషన్ ఇచ్చింది. సో అవి వార్తలు నమ్మక్కర్లా మనం.
హ్మ్. అండ్ అంటే ఇక్కడ దీని వెనకాల అంటే యుద్ధం వెనకాల, పాకిస్తాన్ వెనకాల అంటే సైలెన్స్ వార్‌ని క్రియేట్ చేసిందైతే చైనా అని చెప్పుకోవచ్చు మొత్తానికి. అండ్ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అయిన తర్వాత ఇందాక మీరు చెప్పినట్టు ఇండియాని ఎదుర్కొనే దమ్ము, ధైర్యం గాని పాకిస్తాన్ ఆర్మీకి గాని ఎవరికీ లేదు. లేకపోయినా మళ్ళీ సీజ్ ఫైర్ అయిన తర్వాత అయ్యింది అని తెలియగానే కాశ్మీర్ సీఎం నుంచి ఒక ట్వీట్ వచ్చింది. సీజ్ ఫైర్ అయిపోయింది అంటున్నారు. మళ్ళీ పాకిస్తాన్ ఆర్మీ నుంచి కొన్ని దాడులు మళ్ళీ కాశ్మీర్‌లో జరుగుతున్నాయని.
అవును అవును,
మరి ఇదెందుకు చేశారంటారు?
జరిగినాయి.
హ్మ్.
జరిగిన తర్వాతే కదా మనవాళ్ళు వార్నింగ్ ఇచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మోడీ ఏమన్నారు, తుపాకీ గుండు వస్తే దానికి ఎదురు బాంబులతో సమాధానం చెప్పండి అని ఇచ్చారు.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ కంబాట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి
హ్మ్.
ఫ్రీనెస్ ఇచ్చారు. మీరు ఏదో ఒకవేళ ఇటువంటి వైలేషన్స్ జరిగితే మీ ఇది మీరు తీసేసుకోండి అని చెప్పి ఇచ్చారు నిన్న.
హ్మ్.
ఇవన్నీ నిన్న జరిగిన డెవలప్మెంట్స్. ఎందుకంటే ఆ రోజు జరిగిన తర్వాత క్లియర్గా వార్నింగ్ ఇచ్చారు, మీరు వైలేషన్ చేస్తే మేము కూడా చేయాల్సి వస్తుంది అని.
హ్మ్. అవును.
సరే, ఇవాళ ఏమీ లేదు, నిన్న నుంచి ఆపేసినట్టున్నారు వాళ్ళు, ఏం చేసినట్లేరు.
హ్మ్.
ఇవాళ చర్చలు ఉన్నాయి, చూడాలి మరి చర్చల్లో ఏమొస్తుంది అనేది. కాకపోతే పాకిస్తాన్ అనేది నమ్మదగిన దేశం మాత్రం కాదు.
అది కుక్కతోక వంకర అన్నట్టు.
వాళ్ళు మనకి ద్వారా సిమ్లా ప్యాక్ట్ వచ్చింది, ఏమీ జరగల.
హ్మ్. హ్మ్.
అంతకుముందు తాష్కెంట్ ఒప్పందం జరిగింది, దాన్ని వైలేషన్ చేశారు.
అవును.
వాళ్ళు అటువంటి పనే చేస్తారు. కాబట్టి ఇక్కడ ఇవాళ మనది అప్పర్ హ్యాండ్ ఉంది, మనం ఏం చెప్తే చేయాల్సిందే.
హ్మ్.
కాబట్టి మన భారతదేశానికి సంబంధించి ఏది మంచిదో అది సాధించాల్సిన అవసరం ఉంది చర్చల్లో.